మేకల రామన్న గారికి, దేవేంద్ర యాదవ్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క యాదవ్ మిద్దు బిడ్డలందరికీ, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి సర్పంచ్ సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. యాదవ్ ముద్దు బిడ్డలారా, యాదవులారా, మనం అందరం కూడా ఎంతో ఉన్నతమైనటువంటి కుటుంబంలో జన్మించాం. మన భగవంతుడు శ్రీకృష్ణ భగవాన్ మన వంశంలో జన్మించాడంటే మన వంశం ఎంత గొప్పదో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. యాదవ్ అంటేనే ఒక బ్రాండ్, యాదవ్ అంటేనే ఒక దడ. నేను ఉత్తరప్రదేశ్ పోయి దాదాపు 12 రోజులు నేను అక్కడుండి వచ్చాను. అసలు యాదవ్ అంటే ఏంది? యాదవ్ అంటేనే గడగడ వణికే విధంగా, మిగతా సమాజం గడగడ వణికే విధంగా ఉంది అక్కడ ప్రదేశం. మిత్రులారా, నేను ఏం తెలియజేస్తున్నానంటే యాదవ సమాజానికి సంస్కారం నేర్పినటువంటి మన భగవంతుడు శ్రీకృష్ణ భగవాన్ మన వంశస్థుడు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మించాడయ్యా అని తెలియజేసిందే మన వంశం. అదేవిధంగా యేసు ప్రభు పుట్టాడయ్యా అని తెలియజేసిందే మన వంశం. అదేవిధంగా శ్రీశైలం మల్లన్న వచ్చాడయ్యా అని తెలియజేసిందే మన వంశం. మన వంశానికే ఫస్ట్ దర్శనం అంటే మన జాతి అగ్రవర్ణం మిత్రులారా, అంటే మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా సమస్త సమాజానికి గోత్రం అందించింది కూడా మన వంశమే మిత్రులారా. గోత్రం అంటే గో అంటే ఆవులు, అత్రం అంటే రక్షించేవాడు. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పేరు పెట్టుకునేది కూడా మన వంశస్థుల పేర్లే మిత్రులారా. వంశం ఎంత గొప్పదో మీరు ఆలోచన చేయండి. సమస్త సమాజానికి సంస్కారం నేర్పి భగవద్గీతను అందించినటువంటి మన వంశం ఎంత గొప్పదో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. అదేవిధంగా చక్రవర్తులు మహాచక్రవర్తులాగా సమస్త సమాజాన్ని పరిపాలించినటువంటి వంశం మన వంశం మిత్రులారా. కట్ట బ్రహ్మన్న, కడగ తిక్కన్న, కాకతీయ వంశులు, రాణి రుద్రమదేవి, శ్రీకృష్ణ దేవరాయలు, శివాజీ చక్రవర్తి, బిపి మండల్ లాంటి మహానుభావులు పుట్టినటువంటి మన వంశం మిత్రులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత గొప్ప వంశం మంది. అలాంటి వంశంలో జన్మించినటువంటి మనం రాను రాను ఏమైపోయింది? స్వతంత్రం వచ్చి దాదాపు 77 సంవత్సరాలైనా 17 సార్లు ఎలక్షన్ జరిగిన 1733 అసెంబ్లీ స్థానాలు ఉన్నా కానీ బహుజనులు మొత్తం 269 స్థానాలు ఆక్యుపై చేశారు మిత్రులారా. దానిలో కేవలం బహుజనులు మొత్తం 269 స్థానాలు ఆక్యుపై చేస్తే దానిలో యాదవులు కేవలం 29 స్థానాలు ఆక్యుపై చేశారంటే యాదవ జాతి ఎంత వెనుకబడిపోయిందో మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మనం అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఏకం కాకపోతే మనం యాదవులు వెనుకబడిపోవడానికి అవకాశం ఉంది. వీటన్నిటిపైన ఎంతో ఆలోచన చేశారు. నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నాను, స్కూల్ పెట్టాను, కాలేజీ పెట్టాను.
డిగ్రీ కాలేజీ పెట్టాను. నా యాదవ జాతి వెనుకబడి పోతుంటే ఒక పక్క వ్యవస్థను చూసుకుంటూ ఒక పక్క నా సమాజం నా యాదవులు వెనుకబడిపోతున్నారని చెప్పేసి ఆనాటి మహానుభావులైనటువంటి రామాయణతోటి మిగతా యాదవ సంఘాలన్నింటితోటి కూడా ఎన్నో ఉద్యమాలు చేశాను, ఎన్నో ఉద్యమాలు చేశాను. జాతిని స్ఫూర్తి వైపు నింపాలని ఒక ఆలోచనతో ఎన్నో ఉద్యమాలు చేశాను. మా నాయకుడు మా అన్న Yadav JAC chairman doctor Dasari Ajay Kumar Yadav గారి ఆధ్వర్యంలో జేఏసీని ఏర్పాటు చేసేసి తెలంగాణ మొత్తం కూడా అన్ని సంఘాలన్నీ కూడా ఏకం కావాలి, విడివిడిగా ఉంటే మనం సాధించుకోలేము మన హక్కులనే ఉద్దేశంతో మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఏందన్నమాట తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా యాదవ సంఘాలన్నీ కూడా ఏకం చేసే పనిలో ఉన్నారు మిత్రులారా. మనం ఏకం కాకపోతే మన జాతి వెనకబడిపోతుంది. మనకున్న రిజర్వేషన్ మొత్తం టోటల్ గా ఎంత రిజర్వేషన్ ఉందో మీకు తెలుసా? BCA 10%, sorry BCA 7%, BCB 10%, BCD 7%. యాదవ్లో మనం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 21% మనం మొత్తం యాదవ కురుమలు అందరం కలిస్తే 21% యాదవులు ఉంటే మనకు వస్తున్నటువంటి యాదవులకు వస్తున్న రిజర్వేషన్ ఎంతో తెలుసా మిత్రులారా? 2.08 రిజర్వేషన్. ఈడబ్ల్యూఎస్ అనే పేరుతోటి 10%, 8% జనాభా లేనటువంటి వాళ్ళు 10% రిజర్వేషన్ తీసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో 21% దాదాపుగా కోటి మంది జనాభా ఉన్నటువంటి యాదవులు తీసుకుంటున్నది ఎంత పర్సెంట్ తెలుసా మిత్రులారా? 2.08% మనం రిజర్వేషన్ తీసుకుంటున్నాం. మనం ఏకం కావాలి, మనం ఏకం కావాలి. యాదవ్ ఏకం కాకపోతే మనం చాలా వెనుకబడిపోతాం. యాదవులందరూ కూడా 21% జనాభా ఉంటే మనం ఎమ్మెల్యేలుగా ఎన్ని స్థానాలు ఆక్యుపై చేయాలి? దాదాపు 25 స్థానాలు ఆక్యుపై చేయాలి. ఏది మిత్రమా, ఎమ్మెల్సీలు ఎన్ని స్థానాలు ఆక్యుపై చేయాలి? 7 స్థానాలు ఆక్యుపై చేయాలి. అదేవిధంగా ఎంపీలు ఎన్ని స్థానాలు ఆక్యుపై చేయాలి? ఇవన్నీ కూడా ఏ మిత్రమా, మన పొజిషన్ ఏందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత వెనుకబడిపోతున్నాం, ఎంతో వెనుకబడిపోతున్నాం. ఇకనైనా సరే మనం అందరం కూడా ఏకం కావాలి. యాదవ్ జేఏసీని ఏర్పాటు చేశాం. యూత్ వింగ్ అని, మహిళా వింగ్ అని, అడ్వకేట్ వింగ్ అని, డాక్టర్స్ వింగ్ అని, పోలీసు వ్యవస్థ వింగ్ అని, అదేవిధంగా రకరకాల 25 వింగులు తయారు చేసేసి తెలంగాణ మొత్తం యాదవులందరినీ కూడా ఏకం చేసే పనిలో ఉన్నాం మిత్రులారా. మీరందరూ కూడా ఏకం కావాలి. సర్పంచులందరూ కూడా మీరు ఇవాళ సర్పంచ్గా పోటీ చేశారంటే ఎంతో ఉన్నతమైనటువంటి పొజిషన్లోకి వచ్చారు మన యాదవులు. ఈ సర్పంచ్ పదవులతో ఉంటాం కాదు, జడ్పీటీ స్థానంలో మన యాదవులు డెవలప్ చేసుకోవాలి. ఎంపీటీసీలు కూడా యాదవులు ఎంతో మనం గెలుపొందించుకోవాలి. ఎమ్మెల్యే స్థానాలు కూడా మనం ఆక్యుపై చేసుకోవాలి. ఒక మంచి ఆలోచనతోటి, ఆశయంతో 2029 కల్లా యాదవ్ జేఏసీని ఏర్పాటు చేశాం. 100 మంది ఎమ్మెల్యేలు ఏర్పాటు చేసుకోవాలని ఒక కాన్సెప్ట్ తోటి ఉన్నాం మిత్రులారా. మీరందరూ కూడా మాకు చప్పట్ల ద్వారా ఒక్కసారి మద్దతు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే యాదవ్ జేఏసీ యొక్క కాన్సెప్ట్ ఏంటి? 100 మంది ఎమ్మెల్యేలు 2028 కాడి 2029 కాయ టైంలో మేము గెలిపించుకోవాలని చెప్పి మంచి సంకల్పంతో ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. యాదవ్ జేఏసీకి అందరూ కూడా ఐక్యత కావాలి. వివిధ సంఘాలందరూ కూడా యాదవ్ జేఏసీలో జాయిన్ కావాలని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తున్నాం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి యాదవ్ విజన్ సభ్యులైనటువంటి టీం సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహేష్ గారే కానీ, కిరణ్ కుమార్ గారే కానీ.